పాలసీలు, అదేవిధంగా సీఎం రిలీఫ్ ఫండ్లు ఇవ్వడం జరిగింది. పెద్ద ఎత్తున ఇలా హాస్పిటల్స్కి వెళ్ళి పేద మధ్యతరగతి కుటుంబీకులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఒక్కొక్కరికి మూడు లక్షలు సుమారు ప్రతి ఒక్కరిని అడిగినా కానీ రెండు లక్షల నుంచి మూడు లక్షల రూపాయలు ఖర్చు అయిందని చెప్తున్న సందర్భమే అధికంగా ఉంది. కానీ గవర్నమెంట్ నుంచి కేవలం యాభై అరవై వేల రూపాయలు రావడం, కొంచెం గవర్నమెంట్ కూడా ఆలోచించి ఈ ఇందులో సగం అమౌంట్ అయినా చేస్తే వాళ్ళకి పూర్తిగా వెసులుబాటు ఉంటుందనేసి నేను భావిస్తున్నాను. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రికి ఇదే విన్నపం, సీఎం రిలీఫ్ ఫండ్ని సుమారు ఆ బిల్ ఎంతైతే పెడతారో దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ అని ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
అన్న, నియోజకవర్గ ప్రజలకు అరుంధతి హాస్పిటల్ సేవలు ఏ విధంగా ఉపయోగించుకోవాలి మీరు వాళ్ళకి విజ్ఞప్తి చేస్తున్నారా?
ఇప్పుడు నాకు ఇవే చూస్తుంటే చాలా ఇబ్బందికరంగా ఉంది. ఇవే ఈ అన్ని ఆపరేషన్ కూడా మా యొక్క అరుంధతి హాస్పిటల్లో పూర్తిగా ఉచితంగా చేస్తాము. కొంచెం ఇంకా అవేర్నెస్ మా లీడర్లను కూడా పదే పదే కోరుతున్నాను, అవేర్నెస్ క్రియేట్ చేయండి. కనీసం మల్కాజిగిరి కాన్స్టిట్యుయెన్సీ నుంచి ఎవ్వరు కూడా పేద మధ్యతరగతి ప్రజలు వైద్యపరంగా ఇబ్బంది పడొద్దు అనేది నా ఆలోచన. ఎందుకంటే ఆ హాస్పిటల్కి ఎక్కడెక్కడి నుంచో ఆదిలాబాద్, కరీంనగర్, బీదర్, ఇటు రాయలసీమ ఇటువంటి ప్రాంతాల నుంచి తెలుసుకొని వస్తున్నారు. కాబట్టి వాళ్ళని కూడా ఈ యొక్క వైద్య సదుపాయాలని పొందాల్సిందిగా కోరుతున్నాను అవసరమైనప్పుడు.
Thank you.
ఏమైంది తమ్ముడు? ఎవరికి? మదర్. ఏమైంది ఇప్పుడు? ఓకేనా? ఎంత ఖర్చు అయింది? ఏడా మన అరుంధతి ఉంది, మనకు తెలియదా? నీకేనా? మంచిగా ఉందా? ఓకే, వెళ్ళండి. ఏమైందన్నా? వెరికోజ్ వెయిన్స్. ఎంత ఖర్చు అయిన ఉండింది దానికి? మరి మా దగ్గర రావచ్చు కదా, నీకోసం పెట్టిన హాస్పిటల్ నువ్వు చూసినావా అక్క? మూడు లక్షలు పెట్టుకున్నా అన్న.
చక్కెర వచ్చేసి బీపీ ప్రాబ్లం పడిపోయింది.
ఎంత ఖర్చు అయింది హాస్పిటల్? మూడు లక్షల ఇంటూ రాయే. ఇప్పుడు మీ హాస్పిటల్ సంగతి తెలుస్తుందా నీకు?
తెలియదు సార్, ఇప్పుడు ఇప్పుడు చూశాను సార్.
మీ ఎమ్మెల్యేగా నేనే పెట్టినా కదా.
ఒక్క ఫోటో.
ఒక్క అదేదో వచ్చిందంట.
ఎంత ఖర్చు అయింది?
మూడు లక్షల దాకా అయింది.
ఏడ చేయించుకున్నావే?
యశోదాలో ఆర్జీలో
మరి అరుంధతి హాస్పిటల్కి వస్తే ఫ్రీగా అవుతుండే కదా.
వస్తే అది డాక్టర్ ఎక్కితే అక్కడికే పోమన్నారు.
డాక్టర్ల కమిషన్ ఉంటుంది, వాళ్ళు అటే పోతారు. మన దగ్గర అయితే.